వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
బీర్ తాగడం యువకులకు ఫ్యాషన్ గా మారింది. ఆ ఫ్యాషన్ కాస్త వ్యసనంగా మారుతోంది. బీర్ల అమ్మకాలు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకానొక దశలో తెలంగాణ రాష్ట్రంలో బీర్లు కొరత ఏర్పడే పరిస్థితి వచ్చిందంటే బీర్లు ఎలా తాగుతున్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ బీరే ఓ యువకుడి ప్రాణాలు పోయేందుకు కారణమైంది. మరో 8 మంది యువకులను జైలు పాలు చేసింది. ఏంటా బీరు భాగోతం ఇప్పుడు చూద్దాం. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం బలిదుపల్లికి చెందిన శ్రీకాంత్ అనే యువకుడు అల్లీపూర్ అనే గ్రామంలో బంధువుల ఇంట్లో గృహప్రవేశానికి హాజరయ్యాడు. మధ్యాహ్నం భోజనం సమయం కంటే ముందు బీర్లు తెచ్చేందుకు సమీపంలోని బండమీదిపల్లి మల్లికార్జున వైన్స్ షాప్కు వెళ్లాడు. అక్కడ కౌంటర్లో ఉన్న రవికుమార్ రెడ్డిని లైట్ బీర్లు ఇవ్వాలని కోరాడు. లైట్ బీర్లు లేవని చెప్పడంతో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. తర్వాత అల్లిపూర్ వెళ్లిన శ్రీకాంత్ వైన్స్ షాపు దగ్గర జరిగిన గొడవ విషయాన్ని తన స్నేహితులకు చెప్పాడు. వారంతా కలిసి తిరిగి వైన్స్ షాపు దగ్గరకు వచ్చారు. అక్కడ వైన్స్ షాప్ నిర్వాహకులకు శ్రీకాంత్ ఫ్రెండ్స్ కు మధ్య ఘర్షణ జరిగింది. స్థానికేతరుడైన శ్రీకాంత్ ను వైన్స్ సిబ్బంది వారి ఫ్రెండ్స్ చితకబాదారు. చీపురు కర్రలతో కడుపులో కనపడని దెబ్బలు కొట్టారు. వైన్స్ షాపు దగ్గరకొచ్చిన కొందరు ఇరు వర్గాలను చెదరగొట్టి పంపించేశారు. అయితే అక్కడి నుంచి ఇంటికి వెళ్లిన శ్రీకాంత్ గొడవ గురించి, దెబ్బల గురించి కుటుంబ సభ్యులకు తెలపలేదు. 4 రోజుల తర్వాత రక్తపు వాంతులు, విరోచనాలు కావడంతో కొత్తపేట ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ వైద్య పరీక్షలు చేసిన వైద్యులు కడుపులో తీవ్ర రక్తస్రావం అయిందని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు. దీంతో మహబూబ్ నగర్లోని ఎస్వీఎస్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ కూడా క్యూర్ కాకపోవడంతో హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతున్న శ్రీకాంత్ ఈ నెల 14న కన్నుమూశాడు. మద్యం దుకాణం నిర్వాహకుల దాడి వల్ల తమ కుమారుడు చనిపోయాడని మృతుడి తల్లి వెంకటేశ్వరమ్మ ఇచ్చిన కంప్లైంట్ మేరకు 10 మందిపై హత్యాయత్నం నేరం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే దాడి జరిగిన రోజే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదని, ఒకవేళ పట్టించుకుంటే ఆసుపత్రికి వెళ్లి రిపోర్టు తెమ్మనేవారని, అలాగైతే తమ బిడ్డ బతికేవాడని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎన్నికల బిజీ వల్ల పీటీ కేసు అని కొంత ఆలస్యమైందని సిఐ తెలిపారు. ఏదేమైనా బీరు ఓ నిండు ప్రాణాన్ని బలిగొంది.
నేను ఇప్పుడు ఏమంటలేదు, నేను చెప్పాను.
నేను నువ్వు రిక్వెస్ట్ చేస్తే నేను ఇప్పించిన.
అవును సార్, నేను అది యాక్సెప్ట్ చేస్తా.
నువ్వు ఎప్పుడు అంటే ఇప్పుడు ఏమంటారు సార్ మీరు?
మీరు చెప్పినట్టు వీళ్ళందరితో మాట్లాడే రెస్పాన్సిబిలిటీ నాది సార్.
నేను ఎఫ్ఐఆర్ చేశాను. ఆమె రిక్వెస్ట్ అంటే ఇప్పుడు ఆమె జాబ్ పోవాలి మీరు మరి ఆమె గురించి ఎందుకు సార్ మీరు కేసు పెట్టిన వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడండి, ఈమె గురించి ఎందుకు సార్ మీరు?
చూడు నాకు రూల్స్ అన్ని చేసే చేసాం భయ్, మటకే చేసామే, మటకే చేసామే.
మరి ఎన్ని రోజుల నుంచి యాక్షన్ తీసుకోలేదు మీరు?
ఎందుకు 26 మర్డర్ కాలేదమ్మే, 26 మర్డర్ కాలే, 26 మర్డర్ కాలే.
26 తారీఖు కేసు పెడితే ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మీరు? మా దగ్గర కాపీ ఉంది, 26 తారీఖు నాడు మీకు కంప్లైంట్
కొట్ట మర్డర్ అయిందా? మర్డర్ అయిందా?
కొట్టుకున్నామని మేము వచ్చినాము, మా ఊరిని కొట్టినాము, దెబ్బలు తాకినామని వచ్చినాము.
కొట్టిండ్రు కదా సార్, ఆల్రెడీ కొట్టిండ్రు కదా.
మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? యాక్షన్ తీసుకురండి.
ఏం యాక్షన్ యాక్షన్ సార్?
ఇప్పుడు మేము మీకు కంప్లైంట్ ఇచ్చినాం సార్, మా ఊరిని కొట్టిరని మీకు కంప్లైంట్ ఇచ్చినాము, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
ఎంక్వైరీ సార్, నాకు ఒక ఎన్సీ పిటిషన్ నాన్ కాగితం పిటిషన్ వేస్తాను. డిమాండ్ చేసే బాధ్యత నాది. కానీ వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలి, లేకపోతే వాళ్ళకి షాప్ లేకుండా చేయాలని నా పరిస్థితి. నువ్వు ఏమంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నువ్వు అప్లై చేసుకో, కలెక్టర్ నువ్వు అప్లై చేసుకో, నువ్వు పోరాటం సాధించాలి.
పర్ఫెక్ట్ అయితే మాకు కావాలి.
నేను అందుబాటులో నేను సీసీ ఫుటేజ్ తీసుకుంటా, అది కూడా కోర్టు కూడా సబ్మిట్ చేస్తాను. ఓకేనా? అది నా పని తమ్మి. నేను
ఫస్ట్ డే మాట్లాడిన కానిస్టేబుల్, తర్వాత మాట్లాడిన ఎస్ఐ, ఇప్పుడు మీరు ఫస్ట్ నాతో మాట్లాడిన మాట మా అన్న చేయబెట్టింది. దాని ముందు సీసీ ఫుటేజ్ మీరు చూసి అంటే
చూస్తా తల్లి, ఇప్పుడు
ఎవరు మాట్లాడట్లేదు ఎందుకు?
చూడలే కానీ మాట్లాడలే, చూసే మాట్లాడతా. ఇప్పుడు నాకు తెలిసింది మాట్లాడతా, ఎదురు ముందు మాట్లాడతా, ఎదురు ఉండు మాట్లాడుతున్నా, వెనకులు కనపడలే.
అవును, అడగాలి.
ఇది పెట్టి ఇష్యూలో ఇది ఫస్ట్ అయింది. వైన్ షాప్ కూడా తాగడు గొడవ అయింది. జరిగిన ఇష్యూ అనేది పెట్టి మ్యాటర్ దగ్గర ఫీల్ అయ్యారు అందరం. ఇప్పుడు లోపల దెబ్బలు నువ్వు చూడలేదు, నేను చూడలే. లోపల ఇంటర్నల్ దెబ్బలు ఉన్నాయని చెప్పారు, లోపల యూరిన్లో బ్లడ్ వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఎవడు చేయాలా? నేను లోపల తెలుసా తల్లి, ఇప్పుడు నేను మారుతున్నా కానీ లోపల హార్ట్కి హోల్ ఉండొచ్చు, నాకు తెలియదు కదా. అది నేను తెలియదు కాబట్టి తెలియదు చెప్పలేను. నేను లీగల్ గా నీకు సపోర్ట్ చేస్తే తినాడు ఆఫీస్ కేసు పెట్టినా, నేను సపోర్ట్ చేసే కాబట్టి నేను చేస్తా, లేదు నేను చేయలేను కదా.
వాళ్ళు కొట్టి చంపిందని
నేను ప్రూవ్ చేస్తా, అది చేసిన తినాడు ఆఫీస్ చేసి
వాళ్ళు ఎవరెవరో పేర్లు కూడా పెట్టేసి
అదే నేను నా పని నేను చేస్తా, నాకు కోఆపరేట్ చేసిన పని మీది. ఎందుకంటే సాక్షులు అనేది మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. నాకు సాక్షులు అంటే ఎవరు? ఇంకోటి పంచులు మీరు వేయాలా, విట్నెస్లు మీరు వేయాలా, మిగతా నేను రాసుకుంటా. ఇంకోటి రాసుకుంటే పోస్ట్ పోన్ అవుతుంది. పోస్ట్ పోన్ కానీ ఎప్పుడు యాడ్ చేసినాక మిగతా రిమాండ్ ప్రాసెస్ మేము చేస్తాం.
ఇప్పుడు ఇంక్వెస్ట్ కరెక్ట్ ప్రాసెస్ చేయాలి.
కరెక్టే చేస్తారు.
మా వాళ్ళ డౌట్ ఏంటంటే ఎస్ఐ సార్ 15 డేస్ వరకు అసలు కేసు పట్టుకోలేదు. ఫస్ట్ వన్ డే మాతో రెస్పెక్ట్గా మాట్లాడలేదు. సో పోలీసులు వాళ్ళకి సపోర్ట్ ఉన్నారని వాళ్ళందరూ డౌట్ సార్.
నువ్వు కూడా పోలీసే కదా,
నువ్వు రాయి, నీ సంతకం పెడతా. నేను
సార్ మీరు
వెయిట్, వెయిట్. ఇప్పుడు అమ్మాయి నేనేమన్నా నా డిపార్ట్మెంట్ అమ్మాయి బయట కాదు, నా కానిస్టేబుల్, నా ఎస్ఐ, ట్రైన్ ఎస్ఐ, ఆ ట్రైనింగ్ చేసింది కదా, నా పెన్ ఇస్తా, పవర్ ఇస్తా, నేను సంతకం పెడతా.
వాళ్ళు అంటున్నారని ఈమె
సింపుల్ ఇంకో ఆన్సర్ రాపిస్తా.
నేను రాయను సార్. వాళ్ళందరికీ మీరు క్లారిటీ ఇవ్వండి.
ఎస్ఐ మీద ఎంక్వైరీ చేయమంటుంది సార్.
ఏముంది?
కంప్లైంట్ ఇచ్చినప్పుడు
వెంకటే వచ్చింది కదా, వెంకటే వచ్చింది దగ్గరికి, వెంకటే మాట్లాడి పెద్ద మనిషి, వెంకటే పెద్ద మనిషి వచ్చిండు, మాట్లాడు. ఆ వెంకటే తెలుసా డబ్బులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.